Hi friends, welcome to Aasritha's creations. ఇక్కడ చూసారు కదా బకెట్ ఎంత మురిగ్గా ఉన్నిందో. దాన్ని ఈ విధంగా ఇంత నీట్గా క్లీన్ చేయడానికి ఒక చిన్న టిప్ ఫాలో చేశానండి. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే నేను ఇక్కడ బట్టల సోడా, లెమన్ సాల్ట్ రెండు కలిపి పెట్టుకున్నాను ఈ కవర్లో, అది వేశాను. ఆ తర్వాత మనము ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా బాత్రూమ్ క్లీన్ చేయడానికి, హార్పిక్ యూజ్ చేశానండి. ఈ రెండిటి కాంబినేషను చాలా బాగా వర్కౌట్ అయింది. మీరు ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది. హార్పిక్ యాడ్ చేస్తూనే పొంగులాగా వచ్చేసింది, గమనించండి. ఆ రియాక్షన్ అలా జరిగి నీట్గా క్లీన్ అయిపోతుందండి, ఎక్కువ మనం కష్టపడాల్సిన అవసరం లేకుండా. అదేవిధంగా మగ్గులో కూడా నేను ముందే పౌడర్ యాడ్ చేస్తున్నాను, దాంట్లో కూడా హార్పిక్ వేసాను. ఇదంతా మనము చక్కగా స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసామంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఎక్కువ ఎక్కువ రుద్ది కడగాల్సిన అవసరమే లేదు. మీకు చూపిస్తాను, ఎంతో నీట్గా క్లీన్ అవుతుంది. చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, చేతులు నొప్పులు వస్తూ ఉంటాయి, ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, మెడ నొప్పి ఉండేవాళ్ళు ఇలాంటి రుద్దాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూస్ఫుల్ అనే చెప్పవచ్చు. ఎక్కువ కాస్ట్లీ ఐటమ్స్ కూడా కాదు, మనం ఇంట్లో యూజ్ చేసేటియే. మామూలుగా మనము బట్టల సోడా లేకపోతే ఇడ్లీ సోడా కూడా యూజ్ చేయొచ్చండి. బట్టల సోడా అయితే బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, క్లీనింగ్ ఏజెంట్గా పనిచేసి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒక 10 రూపాయలు ఎప్పుడైనా తెచ్చిపెట్టుకున్నామంటే ఇలా బట్టలకు యూజ్ చేయొచ్చు. అదేవిధంగా ఇలాంటి బకెట్స్ కానీ మగ్స్ కానీ నీట్గా క్లీన్ చేయడానికి బాగా యూస్ఫుల్ అవుతుంది. నేనైతే హాఫ్ అన్ అవర్ ఉండలేదండి, ఒక 10-15 నిమిషాలు అలా ఉంచేసాను. ఆ తర్వాత చేతికి కవర్ కానీ లేదా గ్లౌజ్ కానీ వేసుకొని మాత్రమే మనము హార్పిక్ వేసినప్పుడు క్లీన్ చేసుకోవాలండి. హార్పిక్ అనే కాదండి, ఏ కెమికల్స్ యూజ్ చేసినా ఖచ్చితంగా మన చేతులకు గ్లౌజులు కానీ లేదా కవర్స్ కానీ కట్టుకొని క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మన స్కిన్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది దేన్నైనా సరే, దానివల్ల మనకు ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది, ముఖ్యంగా నరాల మీద పనిచేస్తాయి ఇలాంటివంతా. కాబట్టి చక్కగా మనం కవర్స్ కానీ లేదా ఇలా గ్లౌజులు కానీ వేసుకొని నీట్గా రుద్దుకోవచ్చు. నేనైతే ఇక్కడ టెంకాయ పీచుతో అంతా స్ప్రెడ్ చేసేసాను. యాక్చువల్గా బకెట్ను అసలు రుద్దలేదండి. మీరైతే టెంకాయ పీచు లేకపోతే మనం ఇంట్లో స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవచ్చు. కొద్దిసేపటి తర్వాత చూడండి కలర్ ఎలా మారిపోయిందో. నేను ఒక 20 నిమిషాలు అలా ఉంచి వాటర్తో ఇలా కడుగుతూ ఉన్నాను. మీరు గమనించింటే అర్థమవుతుందండి, లోపల వైపు అంతా బాగా క్లీన్ అయిపోయింది అడుగున తప్ప. ఈ అడుగున ఇలా ఉండేదాన్ని నేను ఒక స్క్రబ్బర్ తీసుకొని నీట్గా రుద్దుతున్నాను. అదేవిధంగా మగ్గు కూడా ఈ స్క్రబ్బర్తో ఇలా రుద్దడం వల్ల చాలా నీట్గా ఈజీగానే క్లీన్ అయిపోయింది. ఈ మూడు వస్తువుల కాంబినేషన్ అయితే చాలా చాలా బాగా పనిచేసింది. అదేవిధంగా చేతికి గ్లౌజులు కానీ లేదా కవర్ కానీ వేసుకొని క్లీన్ చేయడం అనేది మర్చిపోవద్దండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ విషయం అయితే. ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇలాంటివన్నీ చేయగలుగుతాము. ముందుగా అయితే మగ్గు క్లీన్ చేశాను, నీట్గా వచ్చేసింది కదా. ఆ తర్వాత అదే స్క్రబ్బర్ తీసుకొని ఈ బకెట్ అడుగును కూడా రుద్దేశాను. చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోయింది. హ్యాండిల్కి మాత్రం నీట్గా క్లీన్ అవ్వలేదండి, బాగా హార్డ్ మార్క్స్, అందువల్ల చాలా గట్టిగా ఉంది, రుద్దినా పోలేదు. ఇక్కడ గమనించారంటే మట్టి చూడండి పక్కన ఎంత వచ్చేసిందో అడుగు నుండేదంతా. బకెట్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది, కొత్త దానిలాగా వచ్చేసింది. ఇంకొకసారి ఎప్పుడైనా క్లీన్ చేసినప్పుడు ఈ హ్యాండిల్ క్లీన్ చేయొచ్చులే అనేసి ఇలా వదిలేసాను. మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, 10 మందికి వీడియో అనేది షేర్ అవుతుంది.
కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మానకండి.
అదేవిధంగా ఇక్కడ టైల్స్ కూడా చూడండి, ముందు రోజు టైల్స్ క్లీన్ చేశాను. ఆ పౌడర్ నేను ప్రిపేర్ చేసిన దాంతో ఎంత నీట్గా వచ్చాయో వైట్ టైల్స్. ఇక్కడ వాషింగ్ ఏరియా ముందు ఎంత నల్లగా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేసి ఆ మరుసటి రోజే నేను ఈ బకెట్ క్లీన్ చేశాను. మీకు ఆ వీడియో కావాలంటే కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను.
ఇక్కడ చూస్తున్నారు కదా బకెట్ ఎంత నీట్గా.
ఇక్కడ వచ్చిందో చుట్టూ కూడా ఇలా వాటర్ అంతా వేసేసి ఒకసారి కడిగేస్తూ ఉన్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, కవర్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. బకెట్ మగ్గు ఇప్పుడు చూడండి క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా ఉన్నాయో. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.